ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఆ బాబాగారి ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసే ముందు మునుపటి వీడియోలు కూడా చూసి ఆ బాబాగారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. బాబా వట్టి డాంబికుడనియు యోగివలే నటించుచు తమ వద్దకు వచ్చు భక్తుల నుండి వేలకు వేలు దక్షిణముగా వసూలు చేసిననియు సాయినాథుడిపై శంకాపూర్వకముగా నిందలు వేయు ఒకరో ఇద్దరో లేకపోలేదు. లక్షలే వసూలు చేసి ఉండవచ్చును. కానీ అసలాయన ఎందుకు వసూలు చేసినారో, ఆ పైకమును ఏమి చేసెడివారో తెలుసుకుందుము. ఎంత దక్షిణ తీసుకొనినను ఆయన తన చింకిపాతలకే తప్ప అంగీలకు ఆడంబరములకు పోలేదు. భిక్షరూపమున తనకు ప్రజలిచ్చినదే తప్ప పంచభక్ష పరమన్నములకు ఎగబడలేదు. వసూలైన దానిలో స్వల్పధనమును చిలుమునకును దునిలోనికి కట్టెలకును వినియోగించి తక్కిన దానిని మనిషికి ఒక రూపాయి నుండి యాభై రూపాయల వరకు ఎవరెవరికి వారి వారి అవసరములను బట్టి వారికి పంచివైచడివారు. తొలినాళ్లయందు తాము అడవులలో తపస్సు చేసుకొనున్నప్పుడు మిట్ట మధ్యాహ్నము వేళ ఆహారము తెచ్చిపెట్టడి బాయిజాకి బాయిజా సేవకు కృతజ్ఞతగా ఆమె కుమారుడగు తాత్యాకోటే పాటీలునకు రోజు ఒకటికి ఇరవై ఐదు రూపాయల చొప్పున ఇచ్చడివారు. బడేబాయి, మసీదు ఊడ్చు పనివారికి మొదలగు వారందరికీ ఎంతయో కొంత ఇచ్చెడివారు. కానీ సాయిబాబా ఉండు మసీదుపై జెండాలుండుట, ఆయనకు శ్యామకర్ణ అను గుర్రముండుట, పల్లకి, రథము, కిరీటము వంటి అనేక రాజలాంఛనములను చూచి ఎందరో తప్పుగా అర్థము చేసుకొనిడివారు. నిజమునకు అవన్నీయూ బాబాకు ఇష్టము లేదు. ఆయన ఏనాడునూ ఆ గుర్రమును గాని రథమును గాని ఎక్కనే లేదు. భక్త మహల్సాపతి, రాధాకృష్ణమాయి తదితరుల పట్టుదల, ప్రేమాభిమానాలే ఆ ఆడంబరములకు మూలము. బాబా మాత్రం అట్టి ఆడంబరములను ద్వేషించుచునే ఉండెడివారు. ఆయన మాటలో చెప్పాలన్నచో, అయ్యలారా, అంగవస్త్రము, పొడుగాటి చొక్కా, తలగుడ్డ, సీనారేకు లోటాయు మాత్రమే నేనుపయోగించుచున్నవి. ఈ వెర్రి ఆడంబరములు, నిష్ప్రయోజ వస్తువులు నాకేలా అనెడివారు.
అంతేకాక నా భక్తులలో ఒకడైనను యోగము అవలంబించినచో నాకెంతయో ఆనందము కదా అనేటివారు కూడా. ఇవి అంతయు తెలియని కొందరు మూర్ఖులు ఏవి ఏవో బాబాను మాటలు అనేవారు. తరువాత రోజుల్లో బాబాగారి గురించి తెలుసుకుని వారి ఆశీస్సులకై వచ్చేటివారు. అలాగే మన జీవితంలో కూడా ఎందరెందరో మనల్ని ఏవేవో అంటూ ఉంటారు. కానీ మనమేమిటో మనకి మాత్రమే తెలుసు. ఆ తర్వాతి రోజుల్లో మన గురించి కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజు తప్పక వస్తుంది. అన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది. నిరాశపడకుండా మనం భగవంతుడి మీద నమ్మకంతో ముందుకు సాగిపోవడమే. ఆ బాబాగారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.